MANA TV న్యూస్ కి స్వాగతం. జిల్లాలోని ఉలిందకొండలో మాజీ మంత్రి స్వర్గీయ బివి మోహన్ రెడ్డి 13వ వర్ధంతి సభ దివంగత మాజీ మంత్రి బివి మోహన్ రెడ్డి కుమారుడు ఎమ్మిగనూరు శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన వర్ధంతిలో పాల్గొన్న కూడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు, ప్రముఖ టీడీపీ నాయకులు, కార్యకర్తలు. ఈ సందర్భంగా ఉలిందకొండ గ్రామంలో దివంగత మాజీ మంత్రి బివి మోహన్ రెడ్డి ఎమ్మిగనూరు నియోజకవర్గంలో చేసిన అభివృద్ధిని కొనియాడారు.
ఆయన కుమారుడు ఎమ్మిగనూరు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి తన తండ్రి బాటలో పయనిస్తూ ఎమ్మిగనూరు అభివృద్ధికి పాటు పడుతున్న వైనంపై పలువురు టీడీపీ నాయకులు కొనియాడారు. అంతకుముందు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి నాయకులు మాజీ మంత్రి బివి మోహన్ రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
శాశ్వతమని చెప్పాడు. కానీ అదే మళ్ళా జయనాగేశ్వర రెడ్డి ఎమ్మెల్యే అయిన తర్వాత చెప్పాను, నాగేశ్వర రెడ్డి నువ్వు ఖచ్చితంగా మీ నాయన మాదిరి కాకుండా ఇక్కడ ఇల్లు కట్టుకొని ఖచ్చితంగా ఇక్కడ ఉండాలంటే తిప్పలు పడి ఇల్లు కొనుక్కొని ఆయన సంసారం చేస్తూ
13 సంవత్సరాల తర్వాత ఒక వ్యక్తి గురించి మన జ్ఞాపకాలు మనిషిని కాదు, శరీరం మన మధ్యలో లేకపోయినా, ఆయన భౌతికంగా మన మధ్యలో లేకపోయినా ఆయన జ్ఞాపకాలు మన గుండెల్లో తలుచుకుంటూ ఇంతమంది ఇన్ని అనుబంధాలు. అదే రకంగా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో కానీ మా ఉలిందకొండలో కానీ ఏ అభివృద్ధి కార్యక్రమాన్ని చూసినా నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారే కనిపిస్తారు. ఆయన సజీవంగా ఉంటారు. ఇప్పుడు కూడా ఈ క్షణంలో కూడా ఈ ఘాటు చూసినప్పుడు చాలామంది నన్ను అడిగారు, 1.5 ఏకర్ ఎందుకంటే ఇది దాదాపు 1 ఎకరా పైన ఉన్నటువంటి ప్రాంతం, ఎందుకు ఇదంతా పెద్దగా దీని ఇంత స్థలాన్ని ఘాటుకు పెట్టారని. ఇది చాలా తక్కువ నా తండ్రి స్థాయికి. ఎందుకంటే ఎమ్మిగనూరు ఉలిందకొండలో ఈ గ్రామం అన్నప్పుడు మరణించే రోజు కూడా రెండే రెండు ఎమ్మిగనూరు నియోజకవర్గం, రెండు కొండ, ఈ రెండిటిని మాత్రం నువ్వు మరవకూడదని చెప్పి ఎన్ని కష్టాలున్నా ఎన్ని ఇబ్బందులున్నా ఈ చేతిలో చేసుకున్న వారు మరణించడం జరిగింది. నేను ఈరోజు ఒకటే చెబుతున్నా, నేను చాలామంది నా దగ్గరకు వచ్చినప్పుడు ఇక్కడ ఉండేటువంటి నాయకులే కావచ్చు, అదే రకంగా మీరందరూ మా తండ్రి గారితో నాకంటే అనుబంధాన్ని పంచుకున్న వ్యక్తులు రాజకీయంగా. కానీ కుటుంబ పరంగా మా తండ్రి గారితో నాకు రక్త సంబంధం. మా తల్లి గారు మా తండ్రి గారు నేనున్నప్పుడు ఏ రకమైనటువంటి ఇబ్బందులు పడినా నన్ను అనేకగా ఇబ్బందులు పెట్టాలని చూసిన 2013లో నేను రాజకీయాలకే కొత్త ఈ కర్నూలు ప్రాంతంలో.
ఏ రోజు రానటువంటి వ్యక్తిగా నాకు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు నాకు ఆదేశాలు ఇచ్చి ఇన్ఛార్జిగా ఎమ్మిగనూరులో ఉండాలని చెప్పినప్పుడు, కొత్తగా నేను వచ్చినప్పుడు నా 29 ఏళ్ల వయసులో ఇక్కడ గోనెగండ్ల నాయకులకు ఎన్నోసార్లు చెప్పాను. నా రాజకీయ జీవితం ప్రారంభమైంది చింతలాముని స్వామి గోనెగండ్ల మండలం నుంచి. నేను అక్కడ నుంచి వచ్చిన రోజున చాలా చూశాను, నేను చాలా ఇబ్బందులు పడ్డాను. ఎన్ని ఇబ్బందులు పడినా నన్ను కాపాడింది నందమూరి తారక రామారావు గారి ఆశీర్వాదం, నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదం, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు మా తండ్రి గారితో పాటు అనుబంధాన్ని పంచుకున్నటువంటి కడుపును పుట్టడమే నా అదృష్టం ముందు. లేకపోతే జయనాగేశ్వరుడు ఎవరు? బివి మోహన్ రెడ్డి కొడుకైనందుకు నా జన్మ ధన్యం. నా బాధ్యత మా తండ్రి గారు చివరిలో ఏదైతే ఆశించారో, చివరిలో ఏదైతే చేయకుండా ఉండిపోయారో ఆ పనులన్నీ కూడా పూర్తి చేయడమే నా ధర్మం, నా ధ్యేయం. చెప్పాడు నాకు కార్యకర్తలు, నాయకులు ఎవరెవరు ఏ రకంగా ఎట్లా చూసుకోవాలో మనం ఏ రకంగాని వాళ్ళందరి బాధ్యతలు కూడా నాది. అదేవిధంగా ఒకడు ఒకడు ఒకడని చెప్తున్నాను, నేను ఒక్కడిని కాదు. మా తండ్రి గారి కుటుంబం ఇక్కడ చూస్తున్న కుటుంబమే కాదు, మీరే కాదు, రాష్ట్రం మొత్తం కూడా బివి మోహన్ రెడ్డి అభిమానులు, అదే రకంగా నందమూరి తారక రామారావు ఆశీర్వాదం అభిమానులు దేశంలోనే కాదు ప్రపంచ దేశాల్లో కూడా ఎక్కడికి పోయినా ఈరోజు మోహన్ రెడ్డి కొడుకు అంటే, ఇప్పుడు ఉదాహరణ మా వెంకటేశ్వర చెప్పాడు ఒక మాట. ఒక ఆఫీసర్ దగ్గర పోయా నేను, పోయిన తర్వాత ఒక ఎమ్మెల్యేగా రెండోసారి గెలిచిన ఎమ్మెల్యేగా ఒక సీనియర్గా ఉన్నటువంటి రెండోసారి 3 సార్లు పోటీ చేసి 2 సార్లు గెలిచిన ఎమ్మెల్యేగా పోయి అడిగితే చాలా సాధారణంగా మాట్లాడి ఆయన ఏం చెప్పాడు, చూద్దాం లేండి సార్, చెప్తాను లేండి సార్ అన్నాడు. ఒకసారి పక్కకు తిరిగిన తర్వాత పక్కన ఆయన చెప్పాడు, ఆయన సార్ ఆయన బివి మోహన్ రెడ్డి కొడుకు సార్ అని. బివి మోహన్ రెడ్డి కొడుకు సార్ అంటే కూర్చున్న ఆయన లేచి పైకి సెకండ్ ఇచ్చి కూర్చోండి సార్ ఏం పని అన్నారని చెప్పి మళ్ళీ ఈయన 5 నిమిషాలు ఆ పని నాకు చేసి పంపించినాడు. అది బివి మోహన్ రెడ్డి గారు మా తండ్రి గారి మీద అభిమానం, గౌరవం. కాబట్టి ఇటువంటిది మనకి ఎమ్మిగనూరు నియోజకవర్గంలో మళ్ళా మా తండ్రి తనయుడుగా ఇటు ఉలిందకొండకు అదేవిధంగా ఎమ్మిగనూరుకు సేవ చేసుకునే భాగ్యాన్ని కలిగించడం, ఏదైతే 13వ వర్ధంతి సందర్భంగా మా కుటుంబానికి మనకు తీరని లోటు. ఈ రోజు తలుచుకుంటే ఈ స్థానం చూస్తే నేను నా కళ్ళ ముందు కళ్ళు కట్టినట్టు కనిపిస్తుంది. ఆ రోజు నేను ఎట్లా ఉన్నా, నా పరిస్థితి ఏమి, నేను ఏ రోజు మరవను. నేను ఎప్పుడు కూడా నేల విడిచి సాము చేసే వ్యక్తిని కాదు. ఎంత పెద్ద స్థాయికి పోయినా నాకు ఇప్పటికీ జ్ఞాపకం ఉంటుంది. ఆ రోజు నా ఎంబడి నిలబడి నా భరోసా కల్పించి నా గురించి మంచిగా ఆలోచించిన ప్రతి ఒక్కరిని కూడా గుర్తుపెట్టుకుంటా. అదేవిధంగా నా తండ్రి గారు చెప్పిన ప్రతి మాటని ముందుకు బివి మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆశయ సాధన కోసం చెప్పాడో వాటి కోసం ఎంత మోహన్ రెడ్డి ఎట్టో మోహన్ రెడ్డి కొడుకంతే, దేని గురించి ఆలోచన పడాల్సిన పని లేదు. ఈ రోజు అధికారాన్ని మనం సాధించుకుని నాకు ఎమ్మెల్యేగా చేసిన తర్వాత నాకు ఒక కూతురు, నా భార్య, మేము కూడా మా కుటుంబం కూడా ఎమ్మిగనూరులో ఉండడం, ఇక్కడ మేడం అక్కడ ఉంది. ఇప్పుడు నేను ఇక్కడ ఉలిందకొండకు వచ్చా. ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి మా కుటుంబం కానీ ఉలిందకొండని ఏదైతే మా తండ్రి గారు కొనసాగించారో అదే క్రమంలో ఉలిందకొండలో కూడా అభివృద్ధి చేస్తా. ఇప్పుడే చెప్పారు నాకు, బస్సు గురించి అడిగారు, కమ్యూనిటీ హాల్ గురించి అడిగారు. దానికి వెంటనే రేపు ఎల్లుండి 2 రోజుల్లో నేను ఢిల్లీకి బయలుదేరుతున్నా. రెండు అద్భుతమైన ప్రాజెక్టులు మా ఎమ్మిగనూరులో మా తండ్రి గారి కల, ఒకటి రైల్వే లైన్, రెండోది నేషనల్ హైవే ఎమ్మిగనూరు టు కర్నూలు. అదే విధంగా ఉలిందకొండకు బివి మోహన్ రెడ్డి గారు, బివి మోహన్ రెడ్డి గారు, బివి మోహన్ రెడ్డి గారు, బివి మోహన్ రెడ్డి గారు, బివి అదిలపాడు నుంచి
నేత, అలాగే చరిత్రకారులు, స్వర్గీయ మాజీ మంత్రివర్యులు బివి మోహన్ రెడ్డి గారి 13వ వర్ధంతి సందర్భంగా అత్యంత సన్నిహితులుగా రాష్ట్రాన్ని ఎన్నో అభివృద్ధి దిశలో అత్యంత సన్నిహితులుగా రాష్ట్రాన్ని ఎన్నో అభివృద్ధి దిశలో నడిపించిన ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, టీడీపీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారి అత్యంత ప్రియ శిష్యులుగా వెలిగిన మా ఎమ్మిగనూరు ముద్దుబిడ్డ, అలాగే ఎమ్మిగనూరులో దశ దిశాలుగా అభివృద్ధి చేసి ఎమ్మిగనూరులో మాచాని సోమప్ప తర్వాత రెండవ మాచాని సోమప్పగా పేరుగాంచిన మా బివి మోహన్ రెడ్డి గారికి ఈరోజు అత్యంత శ్రద్ధాంజలి ఘటిస్తూ బాధాతప్త హృదయంతో ఆయనను ఈరోజు స్మరించడం జరుగుతుంది. మళ్ళీ ఈరోజు చాలామంది చెప్పారు, బివి మోహన్ రెడ్డి గారు 5 సార్లు మంత్రిగా.